నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఇంటర్ ఫెయిల్ అయిన తర్వాత చాలామంది డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. ఇంటర్ ఫెయిల్ అయిన తర్వాత చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయని మీకు ఎంతమందికి తెలుసు? సో ఇవాళ ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయో తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు రామ్మోహన్ గారు, retired chief manager of Indian Bank. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hello అమ్మ.
సార్, ఇంటర్ ఫెయిల్ అయిన తర్వాత చాలామంది జాబ్ ఆపర్చునిటీస్ కోసం వెతుక్కుంటూ ఉంటారు. వాళ్ళ కుటుంబ నేపథ్యం అంటే ఇప్పుడు తర్వాత ఇంకా చదివించలేము. కొంతమంది ఇంటర్ పాస్ ఉన్న వాళ్ళు కూడాను తర్వాత చదువుకోవడానికి వీలు లేక పాస్ అయినా ఫెయిల్ అయినా ఇంటర్ అనేది ఒక దీని బార్డర్గా ఆగిపోతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎలాంటి జాబ్స్ వెతుక్కోవచ్చు, వాళ్ళకి ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి?
ఒక విషయం ఆలోచిస్తే అమ్మా, నా ఎక్స్పీరియన్స్లో ఒక ఫస్ట్ బోర్డ్ ఎగ్జామినేషను 10th వరకు చదవడము ఒక ఎత్తు, 10th నుంచి ఇంటర్లోకి మారగానే there is a lot of academic burden.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 10th క్లాస్లో చదువుకున్న ఫౌండేషను ఇంటర్ దానితోని ఇంటర్లో ఉన్న సబ్జెక్ట్స్ని క్యాచ్ చేయడము it's not that easy when compare to 8 pass అయ్యి 9లో you can catch it, 7 pass అయ్యి 8లో you can catch it, 9th to.
హ్మ్.
కానీ 10th to inter అది కాదు నా అభిప్రాయంలో. That is the thing.
అది అక్కడి నుంచి బేస్ మారిపోతుంది.
మారిపోతుంది. కానీ ఆ ట్రాన్సిషన్, అకాడమిక్ ట్రాన్సిషన్లో then it demands for an additional hard work, additional devotion, additional allocation of time more towards the academic activities than the non academic activities.
హ్మ్. హ్మ్.
అలాంటి మెంటల్ ప్రిపరేషను చాలామందికి ఉండదు. ఇది నా ఎక్స్పీరియన్స్, నా అనుభవము.
ఈ మెంటల్ నాలెడ్జ్ ఎందుకు ఉండదు అంటే బై ఫోర్స్‌లీ వాళ్ళు చదువుతూ ఉంటారు. ఏదైనా సరే ఇప్పుడు ఇంటర్మీడియేట్ ఏంటి అంటే కంప్లీట్‌గా ఒక ఐఐటీ లేదంటే ఒక నీట్ లేదు అంటే ఇంకేదో క్రాక్ చేయాలి అన్న దీంతో చదువుతూ ఉంటారు. ఆ డిప్రెషన్‌లో చాలామంది సరిగ్గా ప్రజెంటేషన్ చేయని వాళ్ళు, నాలెడ్జ్ లేక కాదు, 10th వరకు చదువుకున్నారంటే they have lots of knowledge. కాకపోతే ఏంటంటే అక్కడికి వెళ్ళి ప్రజెంటేషన్ సరిగ్గా ఇప్పుడు అంత ప్రజెంటేషన్ ఇంటర్ లెవెల్లో ఏంటంటే ప్రజెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది.
నేను దానికన్నా ఎక్కువ నేను స్ట్రెస్ చేసే పాయింట్ ఏంటమ్మా, ఫిజికల్గా కూడా మనిషిలో మార్పు కూడా ఆ ఏజ్లోనే వస్తుంది.
హ్మ్. అవును.
15 years cross అవుతుంది గర్ల్స్కి మోర్, ఈవెన్ బాయ్స్కి కూడా. మనం తెలుగులో చెప్పాలంటే కౌమార దశ అంటాం, or we say adolescence, teenage craze ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో చెయ్యాలని ఉంటుంది కానీ ఏది సరిగా చేయరాదు. పేరెంట్స్ సపోర్ట్ తీసుకోవడం ఇష్టం ఉండదు, వాళ్ళు సొంతగా చేసుకోలేరు.
హ్మ్.
ఇదంతా కొంచెం కన్ఫ్యూజ్డ్ స్టేట్స్లో ఉంటారు. Then ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత ఒకటేసారి అకాడమిక్, ఇందాక చెప్పాను, I repeat it, academic burden పెరిగిపోయింది.
ఓకే.
ఆ గ్యాప్ని అంటే మీరు ఇందాక It was a simple walk.
హ్మ్. హ్మ్.
ఇక్కడ it's a hurdle game.
హ్మ్.
అంటే there are obstructions for you, you have to cross them and cope up with the academics. That is the main reason. Then మీకు ఈ గ్రూప్స్ ఆప్షన్ అనే కాన్సెప్ట్ 10th class వరకు లేదు.
హ్మ్. హ్మ్.
ఇంటర్లో you have about 7-8 combinations ఉన్నాయి. అపార్ట్ ఫ్రమ్ లాంగ్వేజెస్, ఎలెక్టివ్స్లో బ్రాడ్గా వేసే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఒకటి, బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఒకటి, రెండు స్ట్రీముల్లో ఎంట్రన్స్ కోసము ఎంబైపీసీ అనేసి అవి కొన్ని చోట్ల ఉన్నాయి, అన్ని చోట్ల కాదు.
హ్మ్.
Then boards కూడా డిఫరెంట్గా ఉన్నాయి. అఫ్కోర్స్ 9th 10th కూడా బోర్డ్స్ ఉన్నాయి మనకి. సెంట్రల్ బోర్డ్స్, స్టేట్ బోర్డ్స్ ఉన్నాయి. స్టేట్ బోర్డు కాకుండా సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ అనేసి ఇంటర్నేషనల్ బ్యూరోకులం అలాంటివి so many, I mean, ways of education, boards affiliation ఉంది.
సెంట్రల్ బోర్డ్స్.
అండ్ స్టాండర్డ్ సడన్గా పెరిగింది.
హ్మ్.
When you see graduation లేదు, అంటే గ్రాడ్యువల్ ఇది కాకుండా సడన్ ఎన్హాన్స్మెంట్ ఆఫ్ అకాడమిక్ ఇది అని నా పరిశీలనలో నేను తెలుసుకున్న విషయం అది. అప్పుడు ఏమవుతుంది, నీకు మ్యాచింగ్ కోపింగ్ స్కిల్స్ ఉండాలి స్టూడెంట్కి, number one. Number two, parental support కూడా ఈక్వల్గా ఉండాలి. మరి పేరెంట్స్లో ఇంటర్మీడియట్లో వాళ్ళ పిల్లలకి వాళ్ళు చెప్పుకునే స్థితి అంటే in addition to what is being told at the class 11 and 12 in the junior college or in the what you call higher secondary school, whatever stream they are into, వాళ్ళకి అక్కడ డౌట్ వచ్చినప్పుడు క్లారిఫై చేసే కెపాసిటీ ఫాదర్కో మదర్కో ఉండాలి. ఇది చాలా తక్కువ ఫ్యామిలీస్లో ఉంటుంది, ఎందుకంటే parents may not be educated to that level.
హ్మ్. educated.
రెండవది, ఎడ్యుకేట్ అయిన పేరెంట్స్ కూడా they are hard pressed for time in their own activities.
అవును.
Mother father ఇద్దరు జాబ్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు it's not so easy to teach. వాళ్ళకి తెలియవచ్చు subject, you have to read, prepare and then only deliver కదా.
అవును.
మళ్ళీ టీచర్ అవతారం ఎత్తాల్సి వస్తుంది.
అవును.
వాళ్ళకంత టైము, ఓపిక, పేషెన్స్ ఉండాలి కదా. అది తప్పించుకోవడానికి ఈ మధ్యలో చాలా మనకి ట్యూటోరియల్ కాలేజెస్, పాత రోజుల్లో we used to use that word, now we say coaching centers.
హ్మ్. హ్మ్.
Coaching centers ఇవన్నీ వచ్చాయి. ఇప్పటికి కూడా దీని తర్వాత ఇదన్నిటికి కూడా ఒక 5% అప్రాక్సిమేట్లీ I'm telling, పిల్లలు ఏ కోచింగ్ సెంటర్కి వెళ్లకుండా నార్మల్గా స్కూల్లో పాఠాలు విని they are able to get pass out in distinction.
హ్మ్.
ఇది not only in intermediate, you take any competitive examinations. For example, UPSC civil services examination ఉంది.
హ్మ్.
చాలామంది రావ్స్ ట్యూటోరియల్స్ అనేసి ఢిల్లీలో ఫేమస్. ఈ మధ్యలో అక్కడిక్కడ కూడా బ్రాంచులు పెట్టుంటున్నారు, అక్కడికి పోతారు. లేకపోతే మనకి చిక్కడపల్లిలో, హైదరాబాద్లో పోతే బోలెడు ఓ 10-12 కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి సివిల్ సర్వీసెస్కి. ఎక్కడికి వెళ్లకుండా క్రాక్ అయ్యి ఫస్ట్ 100, 200 ర్యాంక్లో వచ్చిన వాడు they are there.
కానీ it all depends upon the IQ of the person, his intelligence level. Intelligence ఎంతైతే తక్కువ అవుతుందో, ఇన్వర్స్లీ ప్రపోర్షన్ అంటాం మనము. ఇంటెలిజెన్స్ మనది ఎంతెంత తక్కువ అవుతుంటే అంతంత హార్డ్ వర్క్ మనం పెంచుకుపోవాలి.
ఓకే.
హైలీ ఎక్స్ట్రీమ్లీ ఇంటెలిజెంట్, ఏకసంధాగ్రాహి అంటాం మనం తెలుగులో, ఒక్కసారి చూస్తే పట్టేస్తాడు. అందరు అట్లా ఉండరు. వీడు రెండోసారి చదివితే కానీ మూడోసారి చదివితే కానీ వీడికి అర్థం కాదు. అంటే twice the time they have to spend more, thrice the time they have to spend more, but the time is limited for any one. Syllabus is the same for all. Syllabus is the same, time is the same, but our intelligence problem సరిపోతలేదు.
But knowledge గెయిన్‌లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
మరి హార్డ్ వర్క్ చేయాలంటే ఎక్కువ టైం కావాలి.
హ్మ్.
అందుకని ఏం చేయాలి? They have to steal the time from other activities, non academic యాక్టివిటీస్లో నుంచి ఆ టైం కొంత సంగ్రహించి దీంట్లో పెట్టాల్సి ఉంటే అవసరం ఉంది. But how many are people are prepared for it?
హ్మ్.
ఇంకోటి, ఈ డ్రాప్అవుట్లో కానీ, డ్రాప్అవుట్ అంటే మనంతల మనము డ్రాప్ వెళ్ళిపోతే డ్రాప్అవుట్. ఫెయిల్ అవ్వడం డ్రాప్అవుట్ కాదు.
హ్మ్.
డ్రాప్అవుట్ ఒక కేటగిరీ, ఫెయిల్ అవ్వడము వీళ్ళు పాపం వెళ్ళారు, ఎంటైర్ ఇయర్ స్కూల్కి వెళ్ళారు, ఫెయిల్ అయ్యారు. ఫెయిల్ అయిన కేటగిరీ మీరు తీసుకుంటే పర్సంటేజు పై క్లాసులకు వెళ్ళినా కొద్దీ fail percentage compare to previous years
పెరు ఎక్కువవుతుంది.
పెరుగుతుంది. ఆరవ తరగతి ఫెయిల్ అయ్యే వాళ్ళు ఒక ఎక్స్ పర్సంటేజ్ తీసుకుంటే, ఏడవ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు ఎక్స్ ప్లస్ ఉంటారు.
హ్మ్.
మీరు ఇంకా ఇంటరు డిగ్రీ పోయినా కొద్దీ ఐదర్ డ్రాప్అవుట్స్ are failures ఎక్కువ అవుతుంటారు. భయపడి కానీ ఆర్థిక కారణాల చేత కానీ విత్డ్రా అయ్యేవాళ్ళు గివప్ అంటాం మనం. టేకప్ అంటే స్కూల్లో చేరితే టేకప్, స్కూల్లో వెళ్ళిపోతే give up.
హ్మ్.
So give up ratio పెరుగుతుంటుంది పైకి వెళ్ళినా కొద్దీ. సో ఇంటర్ ఒక క్రూషియల్, అంటే అటు డిగ్రీ కాలేజీ కాదు, ఇటు స్కూలు కాదు, ఇంటర్మీడియట్.
హ్మ్. అంటే హ్మ్.
మనిషి శరీరములో కంఠానికి ఎంత ప్రాధాన్యం ఉన్నదో అకాడమిక్స్లో ఇంటర్మీడియట్కి అంత ప్రాధాన్యం ఉంటుంది. ఈ శిరస్సు అంతా గ్రాడ్యుయేషన్, పీజీ, ఈ కింది 10th class వరకు అంత బాడీ. అంటే ఫర్ అండర్స్టాండింగ్కి we can compare it that way. అయితే మనం మాట్లాడుతుంది వాళ్ళకు కూడా సఫిషియంట్ ఉపాధి అవకాశాలు ఉన్నాయమ్మా. 80-20 అని మేనేజ్మెంట్లో ఒక రూలు. అంటే 80% వాళ్ళు మాస్లో ఉంటారు అనేసి, 20% క్లాస్ అని.
హ్మ్.
అంటే అన్నిటికీ it's a universal application. Quality 20%లో ఉంటుంది out of 100. Quantity wise 80 క్వాంటిటీకే పనికొస్తారు, క్వాలిటీకి రాదు అన్న ఆ పాయింట్ నుంచి జాబ్స్ కూడా లోయర్ లెవెల్ జాబ్స్ ఎక్కువ ఉంటాయి, హయ్యర్ లెవెల్ జాబ్స్ తక్కువ ఉంటాయి.
హ్మ్.
You take IAS for example, IAS కానీ అల్లీడ్ సర్వీసెస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ ఇవన్నీ కలిపి దేశం మొత్తం మీద మహా అయితే 40-50 వేలు ఉండొచ్చు for a population of what we say 1.4 billion of our country.
హ్మ్.
That is nothing. మరి అంతా ఎక్కడున్నారు? లేబర్సు, అన్ఎడ్యుకేటెడ్ లేబర్సు, కొంచెం ఎడ్యుకేటెడ్, క్లరికల్ స్టాఫు, Workmen, factory workmen, supervisors వీళ్ళే ఎక్కువ ఉన్నారు కదా.
అవును.
కనుక వాళ్ళందరికీ ఇంటర్మీడియట్ సరిపోతుంది.
ఓకే.
అయితే 10th pass అయ్యి ఇంటర్లో చేరేటప్పుడు వొకేషనల్ ఇంటర్మీడియట్ అనేది కూడా ఒక కోర్సు ఉందమ్మా.
అవును.
అది చేస్తుంటే ఫినిషింగ్ స్కూల్ అని ఒక కాన్సెప్ట్ ఉంది. ఈ రెగ్యులర్ ఇంటర్మీడియట్ చేసి అక్కడ ఫెయిల్ అయ్యే కన్నా వొకేషనల్ ఇంటర్మీడియట్ తీసుకోవచ్చు. దాని తర్వాత ఇమీడియట్గా చిన్నదో పెద్దదో job opportunities are there in that.
IITs కానీ ఐఐటీలు, IT జాబ్స్‌లోని వెళ్ళొచ్చు వాళ్ళు.
IT ITI
Skill managed.
ITI అమ్మ, ITI అంటే, ఐటీఐ అంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ అని.
Okay. హ్మ్.
మీరు చేసిన డిప్లొమా ఇంజనీరింగ్ కన్నా తక్కువ లెవెల్వి.
ఓకే.
మీరేమో 3 years regular after intermediate I believe. ఇది వీళ్ళు 10th నుంచి చేయొచ్చు, ఇంటర్ నుంచి చేయొచ్చు. These are all 1, 1.5 year, 2 years courses. చాలా ట్రేడ్స్ అంటారు, fitter, like that, various trades are there.
హ్మ్. అందులో కూడా ఎలక్ట్రికల్సు, ఇది ప్లంబర్స్.
ఉంది, ఉన్నాయమ్మా. మీకు డిప్లొమాలో ఎన్ని వింగ్స్ ఉన్నాయో, మీరు డిప్లొమా చేస్తే you fit into a supervisory job role.
హ్మ్. హ్మ్.
వీళ్ళు they do is a factory worker job రోల్లోకి they. మళ్ళీ వాళ్ళకు కూడా తర్వాత ప్రమోషన్స్ ఉంటాయి by experience is a different question, and they can also do diploma by night కాలేజ్లో అక్కడిక్కడ అవి కూడా చేసుకోవచ్చు. అల్టిమేట్గా కృషి బలత్వం ఉండాలి విద్యార్థికి. కృషి బలత్వం మనుషులందరికీ ఉండాలి.
హ్మ్.
కృషి అంటే, కృషివరుడు అంటే అగ్రికల్చరిస్ట్ అని ఒక అర్థం మనకి తెలుగులో, వ్యవసాయదారుడు.
Okay.
రెండవ అర్థము కృషి చేసేవాడు కృషివరుడు. ఎప్పుడు మనిషి పుట్టిన దగ్గర నుంచి, అంటే ఊహ తెలిసినప్పటి నుంచి 10-12 ఏళ్ళ నుంచి అశక్తుడయ్యేంత వరకు, అంటే 70-80 ఏళ్ళు పండు ముసలయ్యేంత వరకు కృషి, కష్టపడే తత్వం పెంచుకుంటే కృషితో నాస్తి దుర్భిక్షం అని ఉంది. సో ఈ education క్వాలిఫికేషన్ is secondary. ఏదో పని చేయడము, ఎంతో కొంత సంపాదించుకోవడము, తృప్తిగా జీవితాన్ని వెలుబుచ్చడం. This is what is right అమ్మ.
Thank you. Thank you sir. Thank you very much.
Thank you.